బాబాయ్ ఎంతసేపు ఏంటి బాబాయ్ నువ్వు అర్జెంట్గా తెల్లారితో పిలిచేసి ఓ సుందరకాండ గురించి, సుందరకాండ ఇప్పుడు రిలీజు, ఏంది డిలే అయింది, మీరు భైరవం షూటింగ్ తీసుకెళ్ళి మా సుందరకాండని డిలే చేశారు అని నానా హింసలు పెట్టి తెల్లారితో లేపి నన్ను ఇక్కడికి పిలిచాడు. నేను కూడా సుందరకాండ అని చెప్పి కలర్ఫుల్గా ఉంటుందని కలర్ఫుల్గా వచ్చాను. కాకపోతే నిన్ను పిలిపించాడు.
నన్ను పిలిపించాడు అంటే నన్ను అనుకోలేదా నువ్వు?
అవును, నిన్ను అనుకోలేదు, వేరే Star cast
ఇంకెవరు అనుకో?
Sundarakanda అంటే ఏది పాత వెంకటేష్ గారు మీనా అది అనుకున్నారా?
కాదు. ట్రైలర్ చూశాను కదా, మా టీచర్ అమ్మ వాళ్ళు వస్తారనుకున్నాను నేను.
ఓహో,
ఆయన అంతా అక్కడే ఉన్నాడు.
చైల్డ్హుడ్ క్రష్ కదా.
ఇంకేంటి బాబాయ్,
చెప్పు బాబాయ్, ఎప్పుడు సుందరకాండ చెప్పండి, ఎప్పుడు చూపిస్తున్నారు మాకు?
వినాయక చవితి రోజే
మాకు ముందు చూపించాలి లేవా?
మా వాడు కాపీ కంప్లీట్ చేసేస్తే ముందే వేసేద్దాం.
ఇంకా అవ్వలేదా?
ఇంకొక టూ డేస్ అయిపోద్ది.
ఈలోగా కాఫీ తాగుదాం, కాఫీ రెడీ లోపల. సారీ,
పొద్దున పొద్దున ఎలాగా మామూలుగా రాత్రులు ఓకే
పొద్దున్నే కొన్నిసార్లు దారి దుప్పుతుంటా,
మామూలుగా మనోడికి నిద్ర వచ్చింది అనుకో ఇంక పిచ్చి జోకులు మామూలుగా ఉండవు. తొమ్మిది దాడితే ఇంక అన్నీ చాలా ఘోరంగా ఉంటాయి, చాలా క్రింజ్.
ఒక పూట కలవకూడదు, కల్పించినోడికి ఒకటి ఇస్తాను. Take it.
చెప్పండి సుందరకాండ గురించి
తొందరగా
మరి చెప్పండి. అంటే
కొత్తగా ఉంటుంది. సో సినిమా
ఏంటిది? ఓకే,
డెఫినెట్గా ఏంటంటే అంటే నేను ఈ మధ్య చేయలేదు అసలు ఈ జానర్. సో ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఖచ్చితంగా. ఏంటంటే ఒక new age love story. So నీకు తెలుసు కదా.
అటు టీచర్ని ఇటు స్టూడెంట్ లవ్ చేసి న్యూ ఏజ్ లవ్ స్టోరీ కొత్తగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. డెఫినెట్లీ కాన్సెప్ట్ అయితే డెఫినెట్ చూసినప్పుడు ఇది ఎక్కడ కాన్సెప్ట్ పెట్టాడు బాబు అనుకున్నాను. అసలు నేను రియల్ లైఫ్కి దానికి అసలు ఏమైనా సంబంధం ఉందా?
ఆహా.
ఇంతకీ రియల్ లైఫ్లో ఓకే, మా ముందు అయితే చాలా మంచి రాముడు, మంచి బాలుడు అంత ఓకే, బయట కూడా అలాగే ఉంటావని నాకు తెలుసు నువ్వు చిన్నప్పటి నుంచి. కాకపోతే మాకు తెలియకుండా, ఇంట్లో తెలియకుండా did you do anything తొంటరి పని?
సరే ఇంట్లో తొంటరి పని ఏం చేయలేదు.
యా, ఎప్పుడైనా అలా లవ్ లెటర్లు ఇవ్వడం?
ఎప్పుడో చిన్నప్పుడు స్కూల్లో ఓకే, అక్కడి వరకు ఓకే.
అవునా? టీచర్ గారికి ఇచ్చావా?
టీచర్కి ఇవ్వలేదు. పని అంటే లవ్ లెటర్
అదే కదా, తలకిందలు పెట్టి ఆలడేసి ఉంటారు ఆ రోజుల్లో.
టీచర్కి ఇవ్వలేదు. చిన్నప్పుడు ఎప్పుడు
ఏంటి ఎప్పుడు చెప్పు, సిరికి తెలుసా ఈ విషయం?
చెప్పా, ఇలాంటి ఇలాంటి బ్యాడ్ ఫ్రెండ్స్ ఉన్నారని తెలుసు నాకు.
ఓహో, ఎవ ఏమని రాసా లవ్ లెటర్? ఏమని కంటెంట్ ఏముంది చెప్పు ఒకసారి.
నేను రాయాలి, వాళ్ళు రాసిచ్చారు.
వచ్చింది
మింగే ఏమని ఏమని ఉండింది బాబాయ్ కంటెంట్, ఏమని వచ్చింది?
ఏ ఎవడికి గుర్తుంది?
ఏ లవ్ లెటర్ ఎందుకు గుర్తుండదు? The sky is blue, my heart is blue అలా ఉన్నిందా ఏంటి?
మూడు అంత కవిత్వాలు లేవు.
అంతలేదా?
బట్ ఏంటంటే ఒక ఇంట్రెస్టింగ్ ఇచ్చింది ఒక అమ్మాయి. ఒక ఫైవ్ స్టార్లు ఇంతెంత పేపర్స్ మీద I love you రాసి ఇచ్చింది.
పేపర్ పడేసి ఫైవ్ స్టార్ తినేసావు కదా.
ఫైవ్ స్టార్ లేదు, అన్ని పేపర్లే ఉన్నాయి.
ఓ ఫైవ్ స్టార్ పేపర్, ఓకే, అందుకే చాక్లెట్ ఇచ్చుంటారు. ఏదో కష్టపడి మింగుకుంటున్నాడు బయటికి కాక.
చెప్పండి సుందరకాండ గురించి.
మరి మరి నీకు ఇది ఒకటే క్వశ్చన్ ఇచ్చారేంట్రా?
సుందరకాండ ఏంటి అంటే శుభ్రంగా ఇప్పుడు ఈ మధ్యన భైరవం చూసాం, మీది మీది ఇప్పుడు మిరాయి కూడా వన్ వీక్ గ్యాప్లోనే వస్తుంది.
అవును, అది చూడండి, వన్ వీక్ గ్యాప్లో బాబాయ్ వినాయక చవితి ట్వంటీ సెవెంత్ వస్తున్నారు, మేము సెప్టెంబర్ ఐదు వస్తున్నాము.
ఐదు.
మీరు శుభ్రంగా ఈ ఈ యాక్షన్ ఫైట్లు అవి మీకు బాగా సూట్ అవుతాయి కదా, ఏ మీకు ఎందుకు ఏం మేము చేసుకుంటున్నాం కదా
ఎందుకంటే
మీరు ఫైట్లు చేయట్లేదా?
ఫైట్లు. నేను అదే ఫైట్లు ఉండవు, ఫైట్లు లా ఉంటాయి అంతే, థ్రిల్లర్
మృత్యుంజయ వస్తుంది కదరా, యాక్షన్ బేస్డే కదా, థ్రిల్లరే థ్రిల్లరే కదా అది.
ఫైట్లు లా ఉంటాయి,
లా ఉంటాయంటారా?
ఫైట్లు
వాళ్ళే వచ్చి నీ చేయి తీసుకుని కొట్టుకుని వెళ్ళిపోతారు. ఏమి నువ్వే కొడతావు కదా,
అంటే చిన్న మూడ్ అలా ఉంటుంది, కొట్టను కొట్టను ఎవరిని.
మూడు అలా ఉంటుంది, వాళ్ళే వచ్చి కొట్టించుకునేలాగా.
కానీ ఎక్కడ యాక్షన్
అంటే ఏం లేదు, ఇప్పుడు సోలో చేశాను, మధ్యలో సావిత్రి ఒకటి చేసినట్టున్నాను అంతే, లవ్ స్టోరీ.
అవును.
తర్వాత ఏం చేయలేదు కదా. వెంకీ కథ చెప్పగానే ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో ఏజ్ అప్రాపరేట్, ఇద్దరు గురించి కాదే, ఏజ్ అప్రాపరేట్గా ఉన్నది,
పైగా ఇద్దరు కాదు, ఎవరు ఏజ్
ఇద్దరు హీరోయిన్లు తక్కువే.
నా age appropriate కాదు.
అప్రోప్రియేట్, నీ age appropriate. Okay, బిట్ సీన్స్ ఏమైనా ఉన్నాయా?
Bit it's a clean, it's comedy ఉన్నాయి, it's a clean comedy.
scenes అంటే comedy scenes. క్లీన్. నేనేమన్నాను? Clean comedy.
నేను అదే చెప్తున్నాను.
Okay okay,
clean comedy అంటే క్లీన్ అంటే
క్లీన్గా ఉంటుంది
అంటే అంటే సి
అంటే మాది డర్టీ కామెడీగా ఉంటుందా? ఏంటి మీ ఉద్దేశం?
నువ్వు అడిగిన దానికి నేను చెప్తాను, బిట్లు ఉంటాయి.
విష్ణు చూసావా
అంటే క్లీన్ కామెడీ అంటే అంటే see it's in the story, separate ట్రాక్లు లేకపోతే అలా ఏం లేదు దీంట్లో, కంప్లీట్గా
అది కొంచెం ఎడ్జ్ అన్నది స్టోరీ
ఎడ్జ్
స్టోరీ ఎడ్జ్.
కొంచెం చాలా చాలా ఎడ్జ్ అది.
చాలా ఎడ్జ్లో ఉంటుంది. అది నాకు తెలుసు, అలా ఏంటి మామూలు ఎడ్జ్ ఉంటుంది.
అది చాలా జాగ్రత్తగా సెన్సిబుల్గా
A A certificate, A plus certificate expect చేయొచ్చా మేము?
యాక్చువల్గా లేదు లేదు, clean you
Clean U plus U
you
you
super.
పిల్లలే డైరెక్ట్గా టికెట్లు కొనుక్కొని వెళ్ళిపోవచ్చు, అలా ఉంటుంది.
పిల్లల గురుకులు వెళ్ళిపోవచ్చు.
కాన్సెప్ట్ ఒకటే కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటుంది కానీ సినిమా అంతా క్లీన్గా ఉంటుంది.
ఓకే,
బాగుంది. అంటే ఇది ఫ్యామిలీ
నా హ్యాపీ. అంటే అసలు అదే బేసిక్గా ఎడ్జ్ దాటకూడదు అనేది ఎక్కువ కాన్షియస్గా ఉన్నాం కదా. సో ఐడియా అప్పుడు ఇన్స్పైర్ అయ్యి ముందు పెళ్లి చేసుకోవచ్చు.
యూత్ ఇన్స్పైర్ అవ్వచ్చా?
ముందు ముందు చేసుకుంటే గొడవ ఉండదు,
ఇన్స్పైర్ అయ్యి ముందు ముందు పెళ్ళి ముందు చేసుకోవాలి, వెయిట్ చేయకుండా.
సో అప్పుడు వర్కౌట్ అవుతుంది.
వెయిట్ చేస్తే కాంప్లికేషన్స్.
ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషన్ అక్కడే ఈ దీంట్లో
సో ఇలాంటి సమస్యలు ఎప్పుడైనా ఇరుక్కున్నావా రియల్ లైఫ్లో?
లేదు బాబాయ్. నువ్వు
ఇరుక్కోలేదు ఇరుక్కోలేదు ఎప్పుడు.
అవునా?
నువ్వు
నువ్వు
ఇప్పుడు నేను నేను నాకు అసలు ఛాన్సే లేదు
ఇరుక్కోకుండా తప్పించుకుని వెళ్ళిపోతూ ఉంటావు.
లేదంటే
అంటే కాలేజ్ అవగానే పెళ్ళి అయిపోయింది కదా అడిగి.
ఓహో, కాలేజ్ ఎగ్గిననే అయిపోయింది.
Two thousand six married boy ఉన్నాడు.
చేశారా? చేసుకున్నావా?
చేసుకున్నాను.
చేసేసుకున్నావు.
నీకు నీకే జరిగి ఉండాలి ఏమైనా ఉంటే ఇలాంటివి.
నన్ను ఫోర్స్ చేసి పెళ్లి చేశారు.
అలా కాదు, ఇలాంటిది పెళ్లి గురించి కాదు, ఇలాంటి కాన్సెప్ట్ నీకే తగులు ఉండాలి, మాకు ఛాన్స్ లేదు.
ఫోర్స్ చేసి పెళ్లి. లేదు బాబాయ్, నాకు ఎవరు పడలేదు బాబాయ్.
అంటే ఎవరు టీచర్లా?
ఎవరు ఇది ఆ ధైర్యం కూడా చేయలేదు నేను. ఏది మామూలుగా స- మా ఏజ్ గ్రూప్కే ఏదైనా మాట్లాడితే తాట తీసేటోళ్ళు ఆ రోజుల్లో. తిరుపతి స్టైల్ ట్రీట్మెంట్ ఉండేది. ఇంక టీచర్ వరకు థాట్స్ వెళ్ళేది కాదు బాబు.
ఇప్పుడు మిరాయి ఏంటి పరిస్థితి? The black swan.
Mirai the black swan, అది వేరే కంప్లీట్ డిఫరెంట్ వైబ్ బాబాయ్. ఎగ్జాక్ట్ ఆపోజిట్ మీకు, ఎగ్జాక్ట్ ఆపోజిట్. అండ్ కార్తిక్ ఘట్టమనేని గారు లైక్ ఫస్ట్ టైం ఆయన చెప్పినప్పటి నుంచే, అది చెప్పినప్పుడే it's very ambitious and but నేను నమ్మాను it is ambitious, but ఎవరైనా పుల్ ఆఫ్ చేయగలుగుతారంటే అది కార్తిక్ ఘట్టమనేని గారు. Because ఆయన కెమెరామ్యాన్ కూడా, ఆయన D O P.
Okay okay
So he used to handle camera and direct చేస్తూ సెట్లో ఒక సౌండ్ అనేది వినిపించేది. ఇంత పెద్ద సినిమా చేస్తూ ఇంత సౌండ్ వచ్చేది కాదు. అనుకుంది అనుకున్నంత టైంలో మా గ్యాప్స్ గ్యాప్స్ వచ్చేసి because lot of C G ఉండడం వల్ల షెడ్యూల్ షెడ్యూల్ గ్యాప్ తీసుకొని he was finishing the C G work again. దాని తర్వాత he was coming and shooting.
Nice.
But ఏ రోజు అనుకున్న రోజు అనుకున్నట్టు షెడ్యూల్ ఫినిష్ చేయడం and the impact he created with the film, with the both the characters, Tej character కానీ నా క్యారెక్టర్ కానీ, it's come out out of the world అనమాట. And this this the part one and definitely ఈ సినిమాకి I'm proud. ఇది ఒక సిరీస్ గాను it will continue and that's the aim అని ఉంది.
చిన్న devotional touch కూడా ఏమైనా ఉందా?
అయ్యో కంప్లీట్ అశోకుడు తొమ్మిది పుస్తకాలు అంటేనే ఇంకా it's all mix. ఒక పుస్తకం వచ్చేసి శబ్ద పుస్తకం ఉంటుంది, ఇంకోటి వచ్చి శబ్ద I mean శబ్దాయుధాలు, ఇంకోటి మార్షల్ ఆర్ట్స్ గురించి ఒక పుస్తకం, అండ్ అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఒకటి లైఫ్ లాస్ట్ పుస్తకం వచ్చేసి అదే ఇంకా ఇంకా నీకు చావు ఉండదు అనమాట.
ఓకే ఓకే
సో అది వస్తుంది. So that's how they you know ఈ బుక్స్ కలెక్ట్ చేసే దీంట్లో ఎక్కడ దాచిపెట్టాడు అశోకుడు, అవి ఇప్పుడు ఎక్కడున్నాయి, అశోకుడు ఏమయ్యాడు. So lot of questions, lot of theories and ఎందుకంటే ఎక్కువ చెప్పలేను because lot of layers are there in the film. And ఇంత పవర్ఫుల్ క్యారెక్టర్ ఫస్ట్ టైం చేస్తున్నాను, ఇంత స్టైలిష్, ఇంత పవర్ఫుల్గా అండ్ the super hero యూనివర్స్లో, and super happy, I'm excited బాబాయ్. అండ్ that మన ఇద్దరు సుందరకాండ ఇది వీక్ వన్ వీక్ గ్యాప్లో వస్తుంది.
అవునవును అవును.
So super cool.
ఈడ ఒక బెంచ్ మార్క్ ఒకటి క్రియేట్ చేశాడు విష్ణు. ఎవ ఎవరిని కలిసినా అదే అండి, ఇప్పుడు సామాజిక వర్గంలో వర్కౌట్ అయిపోతే చాలా
<laughs>
అదొక పెద్ద బెంచ్ మార్క్ రా ఇప్పుడు.
అది క్రేజీ మూవీ, అది నవ్వి నవ్వి తెచ్చావు.
అంటే బేసిక్గా ఏంటంటే వన్ ఫిలిం నాకు తెలిసి లాస్ట్ టూ ఇయర్స్లో ఫ్యామిలీ డ్రామా, ఫ్యామిలీ జానర్లో బాగా విపరీతంగా వర్కౌట్ అయిన సినిమా సామాజిక వర్గం.
అవును,
అవును.
సో ఇప్పుడు ఎవ ఎవరైనా అంతే.
కొంచెం ఆ జానర్ మిస్ అవుతున్నారు ఇప్పుడు ఆడియన్స్.
అవును
అవి చూడటానికి ఎప్పుడు రెడీగా ఉంటారు. మనం ప్రాపర్ ఇది ఇస్తే సేమ్ ఇప్పుడు మీద చూస్తున్నా నరేష్ గారు ఎంటర్టైన్మెంట్కి ఆయన ఇప్పుడు అసలు చాలా
యా
అవును.
చాలా బాగా చూస్ చేయగలుగుతారు, చాలా బాగుంటున్నాయి అన్నీ.
ఆయన ఆయన డే వన్ నుంచి ఇది మనకు సామాజిక వర్గంలో వర్కౌట్ అవుద్దండి అంటారు.
సత్య వీళ్ళందరూ కూడా
ఆయన అయితే కథ విన్నప్పటి నుంచి అదే ఎక్సైట్మెంట్. నో ఈవెన్ డిస్ట్రిబ్యూటర్స్ కానీ లేకపోతే ఇప్పుడు యూఎస్ రిలీజ్ చేస్తున్నారు కదా ప్రతి వాళ్ళు కూడా మనకి ఆ స- ఇది స- అదే స్పేస్లో ఉందండి. సో మనకు ఆ- ఆ ఫస్ట్ ఇనిషియల్ టాక్ బాగుంటే డెఫినెట్గా పెద్ద పని అవుతుంది.
పండగ.
ఆ, పండగ.
సో కంపల్సరీ ఫ్యామిలీ సినిమాగానే చూస్తారు.
Hmm.
నువ్వు ఇంత క్యూట్గా ఉంటావు.